హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి magaya pacchadi అండి. మేమైతే మాగాయ అంటారు, కొంచెం మంది అయితే చిన్న ముక్కల పచ్చడి అని కూడా అంటారు. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది, ఈజీగా కూడా ఉంది. గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని కొలతకి పచ్చడి పెట్టడం ఈజీగా అయిపోతుంది. కొత్త వాళ్ళు కూడా ట్రై చేయండి, ఈజీగా పెట్టేస్తారు. ఇంతకీ మీరు పచ్చళ్ళు అయితే పెట్టారా లేదా నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేమైతే పెట్టేసుకున్నాం. ఎలాగే ఏంటనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా కాయలను అయితే నీటిలో అయితే వేసుకోవాలండి. మనం వెంటనే పచ్చడి పెట్టే ఉద్దేశం లేకపోతే కాయలను అయితే నీటిలో వేసుకోండి. ముందు రోజన్నా వేసేసుకోవచ్చు. మనం పచ్చడి పెట్టే ముందు తీసుకుంటే సరిపోతుంది. ఒక్కరోజు నీటిలో ఉంచినా ఏం కాదండి, పచ్చడి కూడా పాడవదు. కాయ అనేది ముగ్గకన్నా ఉంటుంది, పచ్చడి కూడా బాగుంటుంది. నీటిలో వేసుకున్న కాయనైతే బాగా కడుక్కోవాలి. బయటకు తీసి పెట్టేసుకోండి. దీని ఏం తుడనవసరం లేదు, కాయల్ని తడిగా ఉన్నా పర్లేదండి. ఇప్పుడు దీనిని తొక్కనైతే తీసేసుకోవాలి. మీకు పీలర్తో అలవాటు ఉంటే పీలర్తో తీసుకోండి, లేదు కత్తితో అయితే కత్తితో అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. అలా తొక్కని తీసేసి మామిడికాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఆల్రెడీ మన ఛానల్లో ఆవకాయ పచ్చడి రెసిపీ కూడా ఉందండి, కావాలనుకుంటే వెళ్ళి చూడండి. వీడియో అయితే ఫుల్ క్లారిటీగా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఇలా మామిడికాయ తొక్కలను అయితే తీసేసుకోండి. అన్ని కాయలకి తీసేసుకున్న తర్వాత మనం దీనిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. పచ్చళ్ళు పెట్టే వాళ్ళకి అలవాటు ఉంటుందండి, అడ్డుగా నిలువుగా ఘాట్లు అనేది పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటారు వీడియోలో చూపించినట్టు. లేదు అంటే మామూలుగా ముక్కలుగా కోసుకుని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా కోసుకోండి ముక్కలను అయితే, కానీ చిన్న చిన్నగా కోసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ముక్కలను అయితే కోసేసుకోండి. దీనిని ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. కానీ ముక్కలన్నీ బాగా ఎండిపోకూడదండి, దాంట్లో రసం అనేది ఉండాలి. బాగా ఎండ ఎక్కువగా ఉంటే ఒక 5 గంటలు అయితే ఎండబెట్టుకోండి. లేదు ఎండ తక్కువగా ఉందంటే 7 గంటలు ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. ముక్కలైతే బాగా ఎక్కువగా ఎండిపోకుండా ఉంటే సరిపోతుందండి. ఇలా ఎండపెట్టుకోవడం వల్ల పచ్చడి అనేది నిలవ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. ఇందులోకి ఒక టీ గ్లాస్ మెంతులను అయితే వేపుకోండి. మంచి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మెంతులు అనేవి వెంటనే మాడిపోతాయి, కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ని అయితే చేసుకోండి. బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఇందులో అయితే ఆవు పిండిని అయితే వేసుకోమండి.
అలాగే ముక్కలను కూడా తీసుకోండి. 4 తవ్వల ముక్కలకి కొలత వచ్చేసి ఇదేనండి. మనం గ్లాస్ కానీ గిన్నె కానీ తవ్వ తీసుకున్న ఏదైనా కొలత ప్రకారం వేసుకోండి. దానివల్ల పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది, నిలవ కూడా ఉంటుంది. అన్నీ కరెక్ట్గా అయితే సరిపోతాయి. 4 తవ్వల ముక్కలకి సాలకి ఎక్కువ, అంటే తవ్వ నిండా కాకుండా సగానికి ఎక్కువ, తవ్వకి తక్కువ సాల్ట్ని అయితే వేసుకోండి. అర్థమైంది అనుకుంటున్నాను. సాల్ట్ వచ్చేసి సగానికి ఎక్కువ, నిండా కాకుండా దానికి కొంచెం తక్కువ అయితే వేసుకోండి. ఒక తవ్వ కారం, ఒక తవ్వ మెంతిపిండి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు కలిపేది వచ్చేసి 2 తవ్వల ముక్కలండి. 2 తవ్వల ముక్కలకైతే చూసుకోవచ్చు. ఇందులోనే మెంతిపొడి, కారం కూడా సాల్ అయితే వేసుకోండి, సరిపోతాయి. అది సగం ఇది సగం వేసుకోండి. అరసోల మెంతిపొడి, అరసోల కారం అయితే సరిపోతుందండి. దీంట్లోకి సాల్ట్ వచ్చేసి 4 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోండి, ఎక్కువ పట్టదు. ఇందులో వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. కొన్ని మెంతులను కూడా పచ్చి వేసుకొని వేపుకున్నవి కాకుండా ఒక 2 స్పూన్లు మెంతులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఆయిల్ కూడా వేసేయండి. మనం తీసుకున్న కొలతకి 4 వంతులకి ఒక వంతు అయితే వేసుకోవాలండి. దాన్ని బట్టి మీరు పచ్చడి కలుపుకుంటే ఈజీగా ఉంటుంది, కొత్త వాళ్ళకు కూడా అలవాటు అవుతుందండి. అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఒకసారి మీరు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుని పెట్టుకోండి. మళ్ళీ మూడో రోజు తీసి కలుపుకోవాలండి పచ్చడి వచ్చేసి. పచ్చడి ఎక్కువ కాలం ఉండాలి అంటే ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలండి. అంతేకాకుండా చేతులు తడివి అయ్యి పెట్టుకోకండి. గరిటలు ఏ గరిటలు పడితే ఆ గరిటలు అయితే అస్సలు పెట్టుకోవద్దు. మనం తిరిగే ప్లేస్లో పచ్చడిని అయితే పెట్టకండి. ఎవరు తిరగని ప్లేస్లో అయితే పెట్టుకోండి. పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇలా డబ్బాలో పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ని అయితే వేసుకోవాలండి. మళ్ళీ మూడవ రోజు చూసుకుని కలుపుకోవాలండి. సాల్ట్ అవి సరిపోయలేదో కూడా చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. మాకైతే సాల్ట్ అన్నీ సరిపోయాయండి. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. అంతేనండి. మీకు కనుక ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి, magaya pacchadi అయితే రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి.